హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను వచ్చి చుక్క కూరతో సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ చేస్తున్నా అండి. ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కాస్త ఆయిల్ వేయండి. దీంట్లో స్పైసెస్ ఆవాలు, జీలకర్ర, అలాగే కాస్త పల్లీలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను కూడా వేయండి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఈ చుక్కకూర అనేది కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి దీంట్లో టమాటా యాడ్ చేస్తలేదండి. కాస్త వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్స్ని కూడా వేయండి. ఈ క్యారెట్ ఆనియన్స్ అన్నీ కూడా కాస్త మగ్గేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఉంచండి. ఈ చుక్కకూర రైస్ అనేది కాస్త పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఇంకా దీంట్లో టమాటా యాడ్ చేస్తలేదు, అవసరం లేదు. ఇవన్నీ కూడా కాస్త మగ్గేంత వరకు ఉంచి చుక్కకూరని కాస్త సన్నగా కట్ చేసుకుని ఇలా పీసెస్ లాగా వేసుకోండి. ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు కూడా కాస్త బాగా దగ్గరగా మగ్గించండి. దీంట్లో కాస్త రుచికి సరిపడినంత ఉప్పు, కాస్త పసుపు, కాస్త రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. కాస్త ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ స్పైసీ కావాలనుకునే వాళ్ళు కాస్త గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ చుక్కకూర కాస్త పట్టేంత వరకు కూడా ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ కాస్త మూత పెట్టి మగ్గించండి. ఇలా మగ్గించిన దాంట్లో ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఒక టూ కప్స్ రైస్ అండి. నార్మల్ రైస్ అయినా పర్వాలేదు, బాస్మతి రైస్ అయినా, మీకు ఏదైతే అవైలబిలిటీగా ఉంటుందో ఆ రైస్ను వేసుకోండి. వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి దింపేసే ముందు కాస్త నెయ్యిని వేసి కలపండి.
ఎంతో టేస్టీ అయిన చుక్కకూర రైస్ రెడీ.